श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ यःकट्टा जगतां भक्ता संहत्ता महसाम्निधिः प्रणमामि तमादित्यं बहिरन्तस्तमोपहौ रेन्दुवेल इरवैदसरौ सेप्टेम्बर् नेल मदितरेणुवराशि వృషభరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ వృషభ రాశి వచ్చేపటికల్లా ఏకాదశంలో శని ఉన్నాడు మరి ద్వితీయంలో గురువు ఉన్నాడు అయితే ఈ వృషభ రాశి సంగతి ఏం చెప్పాలి అంటే ద్వితీయంలో గురువు ధనాధిపతి ఏకాదశంలో ఉన్న శని ఆల్ద ఉండర్ అంటే ఈ శని మార్చి ముప్పై తారీఖు మీనానికి వచ్చాడు ఈ మీనానికి వచ్చిన శని వృషభ రాశికి ఏకాదశి స్థానంలో ఉన్నాడు ఈ శని రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు ఇట్లా ఈ వృషభ రాశికి ఏకాదశిలోకి శని రావాలి అంటే ముప్పై సంవత్సరాలుగా ఉన్నాడు రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి నుండి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మాత్రం శని పూర్తిగా మీకు లాభాన్ని చూపించేటువంటి వాడు ఈ రాశిలో వాళ్ళకి ఈ వృషభ రాశి వాళ్ళకి మరి ఏనాడు శని ఇది ఏకాదశిలో ఉన్నటువంటి శని వల్ల వివాహం కావటం కానీ ఇల్లు కట్టుకోవటం కానీ సంతానం కలగటానికి కానీ మంచి సమయము అని చెప్పాలి కానీ ఈ రెండు సంవత్సరాల ఆరు మాసాలు బాగుంది కానీ తర్వాత మాత్రం ఈ వృషభం నుంచి మిథునానికి గనక మిథున రాశి వృషభ రాశి వచ్చేపటికల్లా రెండు సంవత్సరాల ఆరు మాసాల తర్వాత ఈ వృషభ రాశి వాళ్ళకి ఏరి నాడు శని ప్రారంభమవుతుంది కాబట్టి ఎవరైనా సరే ముందు కష్టాలు వస్తాయి ముందు ఖర్చు వస్తుంది అనేటువంటి ఆలోచనని గుర్తు పెట్టుకోవడం కోసమే జ్యోతిష్యం ఎందుకంటే రెండు సంవత్సరాల ఆరు మాసాల తర్వాత ఏడు సంవత్సరాల నెల నాటి శని విపరీతమైన ఖర్చులు సమస్యలు వచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు సంవత్సరాల ఆరు మాసాల లోపల పూర్తిగా ఎంత జాగ్రత్త పడితే ఎంత నిల్వ చేసుకోగలిగితే తర్వాత కష్టాల నుండి బయటపడటానికి బాగా అవకాశం ఉంది తర్వాత ఈ టైము చాలా మంచి టైము ఎప్పుడు కూడా ప్రతి మానవుడు కూడా ఒక సమస్య ఆలోచించాలి ఉన్నది కదా అని అహంకారపడకూడదు లేదు కదా అని దుఃఖపడకూడదు లేదని ఏడిస్తే ఇచ్చేవాళ్ళు లేరు ఉన్నది కదా అని గర్వపడితే నీకు ఎవరు నిన్ను ఎగర్తించేవాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు కానీ తర్వాత నీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి పోవాలంటే మాట పడాల్సి వస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ రెండు సంవత్సరాలు ఆరు మాసాలు వచ్చిన ధనాన్ని పూర్తిగా జాగ్రత్త చేసుకోవటం ద్వితీయంలో ఉన్నటువంటి గురువు ధనాధిపతి అవటం చేత మీకు ధనం బాగా సంపాదించుకుంటానికి వివాహం చేసుకుంటానికి తర్వాత ఇల్లు కొనుక్కుంటానికి అన్నిటికీ కూడా బాగా మంచి సమయంగా కనబడుతుంది అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఒక విషయం మనం చెప్పుకోవాలి ముని ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అంటారు ఆ తొలి ఏకాదశి రోజున మరి శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రకు వెళ్తాడు ఆ యోగ నిద్రకు వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆషాఢ నుంచి శ్రావణం భాద్రపదం ఆశ్వర్యం కార్తీకం ఇది నాలుగు నెలలు చాతుర్మాస వ్రతం అంటారు ఇప్పుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో యోగ నిద్రకు వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వనానికి వస్తాడు ఇవి దేవతా పూజలకి వ్రతాలకి చాతుర్మాసాలకి యజ్ఞాగా క్రతువులకి అన్నిటికీ కూడా చాలా మంచి రోజులు అయితే ఈ మంచి రోజుల్లో ముందు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకున్నారైపోయింది ఇది మనకు వచ్చేప్పటికల్లా ఆగస్టు ఇరవై నాలుగుతో భాద్రపద మాసం ప్రారంభమవుతోంది ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి వచ్చింది ఈ ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి రావటం చాలా విశేషం ఎట్లా అంటే సంఖ్యాశాస్త్రానికి వచ్చేప్పటికి ఇరవై ఏడు అంటే ఏడు రెండు తొమ్మిది వచ్చింది తొమ్మిది చాలా మంచిది తొమ్మిది అంక్ష బాగుంది తర్వాత ఏంటంటే వినాయక చవితి వినాయకుడు పూజ ఎవ్వరు అందరూ కూడా వినాయక చవితి పూజ ప్రత్యేకించి చేస్తారు ఎందుకంటే ఈ వినాయకుడికి పూజ ఎందుకు చేస్తున్నాము అంటే మరి రాక్షసుల బాధతోటి దేవతలంతా కూడా చాలా కష్టపడితే పార్వతి అమ్మవారు చెప్పినటువంటి మరి ఆమె చెప్పిన విధానంతో గజాసురుడు అనేటువంటి రాక్షసుడు గర్భంలో ఈశ్వరుడు ఉంటే అప్పుడు ఆ గజాసురుడు అనే రాక్షసుడు గర్భం నుంచి బయటకు తీసుకురావటానికి దేవలంతా దేవతలంతా కూడా వెళ్ళి వాడిని వేడుకొని వాడి మరి వాళ్ళు అడిగిన కోరిక ప్రకారం మరి గజాసురుడు అనే రాక్షసుడి కడుపులో ఉన్న వినాయకుడిని తెస్తే వాడు కోరుకున్నాడు గజాసురుడు అంటే ఏనుగు స్వరూపం గలవాడు ఏనుగు తొండం ఉన్నవాడు మాకు నీ కడుపులో ఉన్న ఈశ్వరుడు కావాలని అడగగానే ఆయన అప్పుడు ఇక నా జీవితం అయిపోయింది అనుకొని నా శిరస్సు త్రిలోక పూజ్యం చేయమని అడిగాడు అప్పుడు ఆయన పార్వతీ అమ్మవారు స్నానం చేయటానికి మరి పిండి ఒంటికి పిండి పెట్టుకొని ఆ స్నానం చేయబోతూ ఉండగా అప్పుడు ఈశ్వరుడు వచ్చి ఆ బొమ్మ తయారు చేసి ప్రారంభుస్తుంది ఆ బొమ్మకి ప్రారంభ పోసినటువంటి చిన్న పిల్లవాడు తల్లి లోపల ఉండి వెళ్తానే వీళ్ళేదని అడ్డగిస్తే నువ్వే అని వాడి తలకాయ నరికేసి ఈశ్వరుడు లోపలికి వెళ్తాడు అప్పుడు పార్వతీమ్మ వాళ్ళు అడిగితే వాడి తలకాయ తీసేసి తీసేగానే ఆమె చాలా దుఃఖపడితే అప్పుడు వీళ్ళంతా కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు శక్తి ధార పోస్తే నలుగు పిండితో బొమ్మ తయారు చేసింది మరి ముప్పై మూడు కోట్ల దేవతల శక్తితో ఉద్భవించినటువంటి వాడికి ఈ గజాసురుడు అనేటువంటి వాడి తలకాయ పెట్టి ప్రారంభోశారు అంటే వినాయకుడికి ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క శక్తి ఉంది అటువంటి శక్తి గణపతి ఆయన ఆ గణపతి ఈశ్వరుడు యొక్క ప్రథమ పుత్రుడు అటువంటి వినాయకుడిని పూజిస్తే రాణి విద్య అంటూ లేదు కనీసం చదువుకునే వాళ్ళ విద్య వేరు మెకానికల్ చేస్తున్నారండి వాడికి ఓనా అంటే వాళ్ళని ఏంగా మాట్లాడట్లే చదువు రాని వ్యక్తి ఏవి రాని వ్యక్తి మరి మోటార్ బండ్లు రిపేర్ చేస్తూ ఉంటాడు చదువు రాదు సంతకం పెట్టడం కాదు సంతకం వరకు నేర్చుకుని ఉండచ్చు కానీ వాళ్ళు కూడా ఆ ఆయుధాలను అక్కడ పెట్టుకొని వినాయకుడికి పూజ చేస్తారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వినాయకుడు పూజ చేస్తారు మరి అట్లాగే యుద్ధం చేసే సైనికులు వినాయకుడు పూజ చేస్తారు ఇక్కడ కల కుల మాతా భేదం లేకుండా వినాయకుడు పూజ చేయటం వినాయకుడిని ఊరేగింపు చేయటం ఆ వినాయకుడిని గంగలో గలపడం జరుగుతుంది ఇది ఏమిటో ఇంకా ముందు చెప్పుకున్నాం కానీ ఈ వృషభ రాశి వాళ్ళకి ఎట్లా ఉన్నది అంటే చాలా బాగున్నది బాగున్నది ఎట్లా ఉంది శని ఏకాదశిలో నీకు ఏది కావాలంటే అది వచ్చే టైము మరియు గురువు ఉద్భయంలో ధనం బాగా వస్తుంది తర్వాత శుక్రుడు తృతీయంలో ఉన్న శుక్రుడు వల్ల వివాహం జరుగుతుంది పంచమంలో ఉన్నటువంటి కుజుడు మరి కొంతవరకు కష్టంగా ఉంటుంది కానీ ఈ రాశి వాళ్ళకి రవి బుధులు బాగలేరు రాహుకేతువులు బాగలేరు కానీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి వివాహం చేసుకునే వాళ్ళకి కూడా కాల సర్వదోషం అనేది కనబడుతుంది వివాహం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా జాతరగా కలిసినేవా చూసుకొని వివాహం చేసుకోవటం ఎంతైనా మంచిది అట్లా కాకుండా ఆడపిల్ల లేదు అని ఎట్లా పడితే అట్లా వివాహం చేసుకుంటే వివాహ జీవితం మొత్తం చాలా నష్ట కష్టాలతో కూడుకుని ఉంటుంది కాబట్టి ప్రతి వాళ్ళు ఎవరైనా సరే వివాహం వాళ్ళు చాలా జాగ్రత్త పడటం చాలా అవసరం ఏకాదశిలో ఉన్నటువంటి శని నీవు చేసిన పాపానికి మరి ఆ పాపం వల్ల భార్య వల్ల నష్టం జరుగుతుంది ఇటువంటివన్నీ పోవాలి అంటే ముందు ప్రతిరోజు కూడా ఈశ్వరుని పూజించడం శనీశ్వరుని పూజించడం మరి వినాయకుడిని తప్పనిసరిగా పూజించడం ఇట్లా చేసినట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి